భారతీయ జనతా పార్టీ పక్క స్వాధీనం చేసుకుంటారు పాత బస్తిని పాత టార్గెట్ పాత బస్తీని భారతీయ జనతా పార్టీ పక్క స్వాధీనం చేసుకుంటాం పాత బస్తిని టార్గెట్ అదే ఆర్ భారతీయ జనతా పార్టీ టార్గెట్ పాత బస్తీని పక్క భారతీయ జనతా పార్టీ డౌట్ ఎవరికి ఎవరు భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెడతారని చెప్పి ఎవరైనా ఊహించిన కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త దమ్మున్న కార్యకర్తల ఎవడు నా అడ్డ అనుకుంటాడో ఎవడు నాది అనుకుంటాడో అరే నీది కాదు నీ అయ్యేది కాదు నీ తాతది గారి మా ఆది నరే అని చెప్పించి అదే భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల ముందు వాళ్ళ సాక్షిగా ఇలా పాత బస్తలో భారతీయ జనతా పార్టీ మీటింగ్ పెట్టి అదే గడ్డ మీకెళ్ళి జై శ్రీరామ్ భారత్ మాతకి జై అని నినదించిన గర్జించిన కాంగ్రెస్ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చెప్పాలి మైనార్టీ మోర్చా కార్యకర్తలు చెప్పాలి వాడుపై ఎస్ పాత భారత స్వాధీనం చేసుకుంటాం సిటీని చేస్తాం అభివృద్ధి చేసి సంఘ విద్రోహ శక్తులకు అడ్డాగా మారిన పాత బస్తీ పూర్తిగా ప్రక్షాళన చేస్తాం ఇలా అభివృద్ధి ఎందుకు చూపెడతాం అని చెప్పి ఇలా మైనార్టీ మోర్చా కార్యకర్తలు చెప్పాలి త్రిపుల్ తలాగడ మూర్ఖతో పాచారాన్ని పక్క పెట్టడం తోచిపడేసాం అందుకే పాత బస్తీ